Five five five.
Friends ఒక పానీపూరి రా, పానీపూరి రా.
సిక్స్ నాకేమైనా
అంటాడు చాలా.
నీళ్ళ కూడా కొట్లాడుతురు.
మీరు కామెంట్ పెట్టదాకా వచ్చిందా అంటే మీరు కుత్కెలకి ఎక్కినట్టే.
కుత్కెలకి నెత్తికెక్కినట్టే.
అత్తరి సాయమో రారా.
ఓవర్ వన్ ఓవర్ వన్
ఉన్నదొక్కటి అయినది ఒక్కటి.
దగ్గర భయ్. వీడియో అయిపోయింది.
మండుతున్నట్టుంది. మంచినీళ్ళు తెమ్మంటారు అంకుల్?
నాకు కొన్ని కొన్ని విషయాల్లో బాధ అనిపిస్తుంది, అందుకే ఏడుస్తా.
Welcome back to Kirrak Kattappa. So video వచ్చేసి ఏంటంటే వీళ్ళిద్దరు ఫుడ్ అప్పుడు తినిపించిన కదా, ఇక్కడ వెళ్ళి అక్కడ, అక్కడ వెళ్ళి ఇక్కడ, నువ్వు లేకుండా నేను తింటున్నా, నేను లేకుండా వీళ్ళు తింటున్నా అని చెప్పేసి. సో వీడు ఇట్లా చేస్తాం, మీకు తెలిసిన విషయమే. సో ఈ రోజు అయితే ఇద్దరిని కలిసి తినిపిస్తున్నా, ఎవరు గెలుస్తారో వాళ్ళకి ఇంకొక ఈ గెలిచిన దాంతో ఇంకొక మంచి గిఫ్ట్ అయితే ఉంటది, బరాబర్ ఉంటుంది వీడియో.
చేతులు పెట్టద్దు ప్లీజ్.
బటన్ లెక్క కావాలట, బటన్
సో ఏంటంటే ఈ గేమ్ లో ఎవరైతే విన్ అవుతారో వీళ్ళకి సపోర్టింగ్ గా ఎవరైనా మా టీం వాళ్ళు రావచ్చు. సో ఉంటది. సో ఎవరైతే గెలిస్తే వాళ్ళకైతే పక్క ఒక గిఫ్ట్ కంపల్సరీ ఉంటది. నేను ఈ వీడియోలో బరాబర్ చెప్తున్నా.
ఎవరు లేకపోయినా గెలుస్తారు చెప్తున్నా.
మన సపోర్టింగ్ గిపోర్టింగ్ ఎప్పుడు అడుకోదు.
వచ్చిందండి వయ్యారి.
సరే ఏందనుకుంటున్నా? సో గప్చుప్ అయితే చేస్తున్నాం, ఎవరు గెలిస్తే వాళ్ళకైతే చూడు ఆల్రెడీ తీసుకొని చేసినా కాదు ఎవరు చెప్పాలి. అరే ఒకటి అది తీసుకో, వాటర్ పోయడానికి తీసుకో.
నాకు ఒకటి
నీకు లాస్ట్ కి
లాస్ట్ కావాలి, నాకు ఆకలి అవుతుంది, మధ్యలో రెండు పెట్టిన.
ఒక్కొక్కటి ఆటకాయలు తీసుకొని తినాలి.
ఇద్దరు ఎవరు సపోర్ట్ చేస్తారు.
ఇది పప్పు, ఇది పప్పు, ఇది వాటర్. మీ ఇద్దరికే రెండు రెండు ఉంటాయి.
ఎందుకు
చెప్తా మీకు.
పప్పు పప్పు వాటర్ వాటర్
వాటర్ వేరే తీసుకో.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
గాలి
हे भगवान तेरी लीला अपरंपार है।
ఫ్రెండ్స్ ఒక పానీపూరి రా, పానీపూరి రా.
ఇంకున్నాయిరా, ఇంకున్నాయి.
నాకు ఇష్టం లేదు.
తాగు. ఇక ఎవరైనా మీరు సపోర్ట్ చేస్తారా?
వీడికనే చేస్తాం.
ఎవరికి?
వీడికనే.
సో చూస్తున్నా, సో చూస్తున్నా.
మండుతున్నట్టుంది. మంచినీళ్ళు తెమ్మంటారు అంకుల్?
ఇప్పుడు ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు చెప్పు హర్ష. సోనమా వర్షితనా?
తిండి ఎవడెట్లా తింటాడు మనకు తెలియదు.
నువ్వైతే తింటావుగా.
పెట్టగా పెట్టగా మా కట్టప్ప వీడియోకి రెండు వందలు పెట్టి.
ప్రతి వీడియోలో చూస్తున్నా, ప్రతి వీడియోలో ఫుడ్ వీడియోలో చేస్తున్నా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఆగో ఆగో చూడు, ఇంత ఆడతాడు ఒక్కటి చాలలేదు.
వన్ నోట్లా ఇగో, వీని నోట్లా ఇగో, ఇద్దరు నోట్లా ఇగో.
వేసుకుంటా పెట్టకు, అందుకే కింద పడిపోతున్నాయి ప్రేమతోని.
నీకు తినాలని ఉందని చెప్పు, నేను తెచ్చిన
ప్రేమతో ఎన్ని కావాలా? ఎంతమంది పెట్టాలో చెప్పు. ఇదిగో తిను. ఇదిగో తిను.
చాలా తినలే, సమోసా తిన్నాం అంతే.
ఉన్నాయి. ఆడబెట్టే కవర్లు ఆడబెట్టే. అగో తినేస్తు.
అగో ఇప్పుడే తిన్నావని తున్నప్పుడు, ఇప్పుడే తిన్నావని తున్నప్పుడు, ఇప్పుడే తిన్నావని తున్నప్పుడు.
చేయని అక్క వీడియో.
వీడియోనే వద్దురా భయ్, నేను పోతూ చేసుకో, మీరే చేసుకో. అరే మీకు ఆ పత్తి దాంట్లో మంచిగానే చేస్తున్నా.
అర్షన్న, అర్షన్న ఇట్రా.
ఇక్కడ
మీరు రాని తిన్నారా?
మేము తింటలేమో.
లెక్క పెట్టు. ఏమైనా తిన్నదా లెక్క పెట్టు.
ఆ.
నువ్వు ఆమె లెక్క పెట్టి, ఈమె లెక్క పెట్టు.
నేను మధ్యలో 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 ఆనియన్సా?
ఆనియన్స్ చేయాలా నీకు? ఆనియన్స్ వద్దంట. రైట్, కంపల్సరీలో ఉంచుకొని తినాలి.
వాటర్ పోయి
వాటర్ అనలేని ఇద్దరు పోయి ఉంచుకుంటారు.
Babbu పాట పాడు.
మళ్ళీ కొట్లాడుకుంటారు. నీళ్ళు మొత్తం మన నెత్తి మీద మూతి మీద పోసుకుంటారు.
మధ్యలో మధ్యలో
అరే పెడతారా వాళ్ళు ముంచుకొని తింటారు. ఇదే గేమ్.
ముంచుకోకొచ్చింది రాకొచ్చింది.
దగ్గర భయ్. వీడియో అయిపోయింది. గప్చుల గేమ్.
దీంట్లో పెడదాం.
ఆ, ఇవన్నీ
పొక్క పెట్టి పెట్టుకుంటారు.
ఏ, వద్దు, వద్దు. ఉమ్. జర ఆగుండ్రా.
Two one start. ఇంకో
అది కాదు, ఇంకా పోటీ ఒకదాంట్లో అదే పోటీ.
చేరు చేరు.
Sonam టూ తిన్నది ఆల్రెడీ.
తీసుకో, ఆ వాడు తినేసి మళ్ళీ. ఇట్లా అద్దుకో, అద్దు కానీ నిండా పెట్టుకో. ఆ.
Sonam three, Varshitha one.
వంగి పడుతుంది. అట్లా అరే మళ్ళీ
ఫోర్ Sonam.
Sonam ఫోర్. అయ్యో Sonam రప్ప రప్ప తీసా. Varshitha two ఏ. Sonam five.
Five five five.
Varshitha two కూడా కాలే ఇంకా.
మోషన్స్ పెడతాయి మీకు.
Sonam six.
Six.
అరే నీకు ఎవరు తినమన్నారు రా?
అరే కొన్ని ఇక్కడ అయిపోతున్నాయి మా ఇక్కడ.
Varshitha three.
అది అయిపోయి
అయిపోతాయి మా దగ్గరకు వచ్చినాయి మా.
పంది తిన్నికో.
నువ్వు తింటే అయిపోతాయి వర్ష.
నేను తినలే. అరే హారిక తిన చెయ్యని Harika video.
Sonam eight, Varshitha four.
ఏ, తింటూనే ఉంది.
రెండు గులాబ్ జాములు తిన్నది పిచ్చిది మళ్ళా.
Sonam nine, Varshitha five.
అరే కొంచెం పప్పు వేరు.
Sonam ten, Varshitha five లోనే ఉంది.
మనిషా పశువా?
అగో అగో ఏమి చెయ్యని కూర్చొని అసలు.
Sonam eleven, Sonam eleven.
నువ్వు మెల్లగా లేవని అయితే అంటే మెల్లగా జారిస్తుంది.
ఏ ఇక్కడ కొన్ని ట్వెల్వ్.
అరిచి, అరిచి,
ఎందుకు ఎందుకు?
చింతా చిత్తా చిత్తా చింతా తత్తా.
తిన్నారా?
Sonam థర్టీన్, Varshitha ఎంత? సెవెన్.
ఏ, టెన్ అయిపోయింది.
టెన్ అయిపోయింది.
నువ్వు
టెన్
లెవెన్ ఫిఫ్టీన్ ట్వెల్వ్.
ఇక్కడ మా అయిపోతుంది ఇక్కడ.
ఇప్పుడు నేను తింటా పో.
అరే
బడని లేడా బడని లేడా.
ఇగో ఇప్పుడు కట్టప్ప హారికకు నాకు పెట్టు చాలు.
అరే బఠానీ అయిపోతూనే ఉంది, అందుకే లేట్ అవుతుంది.
ఇక్కడ ఏ మా అయిపోతుంది ఇక్కడ.
Seventy nine Sonam.
ఈ ముష్టోడు ఇంటనే లేడు గుండుగాడు.
తిన్నవా? ఉందా? ఉందా?
తిన్నో తిన్నో ఒకటి
ఇచ్చేసి వందల ఇరవై రూపాయలు.
అవును, పొద్దున్న అన్నం తిన్నట్టు
ఒకటే. మాట మీద తింటారు, ఇచ్చేయండి.
ఇచ్చేయండి, కొట్టేద్దాం.
అరే పొద్దున్న ఏం తినలేదా?
పొద్దున్న నుంచి పాపం పిల్లలు ఏం తినలేదు.
Sonam ట్వంటీ.
అబ్బా గట్టి కొట్టిర్రు.
ఎయిటీన్.
తింటూనే ఉన్నారు వీళ్ళు.
అరే మళ్ళా తింటుందిరా బాబు. మళ్ళా తింటుందిరా.
పడిపోయిందిరా.
నువ్వెందుకు తింటున్నావు బాబు? మన మెల్ల
నేను తినొచ్చు నాన్న, నేను ఆర్గనైజర్.
ఆ, తిను.
మేము కూడా తినొచ్చు ఆర్గనైజర్.
ఏయ్!
మీరు తింటే డేంజర్. చట్నీ వీడి ముఖం పైన ఉంటుంది, మీ ముఖం పైన.
అయిపోయింది Sonam.
అరే పప్పు అయిపోతాం లేదు.
Sonam ట్వంటీ సిక్స్, ఇంకా మూడే ఉన్నాయి సోనంది.
అరే రే
వర్షిత ట్వంటీ కాడనే ఉన్నావు ఇంకా.
Sonam ఒకటి తినిపిస్తున్నాం.
Sonam Sonam twenty seven.
What's thirty?
ఏ తిండి ఫస్ట్.
అగో
Sonam ఇప్పుడు
ఇదిగో ఆడికే పడుతుంది.
మెల్లే నోరు తాపుతుందా?
ఇదిగో.
ఏమనలే.
Sonam థర్టీ డన్, ఆమె ఎంత? Twenty two.
ఏ ఫార్టీ.
Sonam ఎంత తిన్నా, ఏమెంత తిన్నా చెప్పు.
కెమెరామెన్ స్కామ్.
మధ్యలో పెట్టుకోండి. అయిపోయింది అనేది ఎందుకు? అరే మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు. ఆ, అయిపోయింది. అరే, అయిపోయింది. అరే అరే మళ్ళా తింటున్నావు.
తీసేసిన.
Thirty three.
అగో.
అరే అన్ని తినేస్తారు దీంట్లో వేసినాయి అన్ని. అగో ఆమె చేతిలో
అరే మొత్తం తినేసిందిరా.
ఉండే తీసుకున్నా.
Thirty four.
First first ఒకటి.
Thirty five
నాకు ట్వంటీ ఫైవ్. అవును Sonam.
ఏయ్, ఈడ ఇంకా ఈడ పెట్టరా వాళ్ళకి. ఆ, జర ఆగు, ఇంక తినండి. అరే ఇంకా చూడు, అరే మొత్తం గిన్నెనే
సిక్స్టీ.
ఏయ్, వీడియోలో అబ్బా, కొంచెం నాకు మంచి ఆగు, ఆగు.
అరే Babbu, అది కాదు, అది కాదు హర్ష, ఇది గేమా లేకపోతే వీళ్ళు తిన్నికే నేను తెచ్చిన నాకు
అరే ఇది ఎక్కడ పప్పు రా? ఇది అనాథ పిల్ల దగ్గర తిండి తెచ్చ-
థర్టీ సిక్స్ నాకేమైనా ఉపయోగం అంటాడు చాలా. థర్టీ సిక్స్ తిన్నా, బరాబర్ థర్టీ సిక్స్ తిన్నా నేను.
తెంపుతాయిగో వీళ్ళు కొట్లాడుతారు ఎవరు గెలిచి?
నేను
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. సో ఫ్రెండ్స్,
అరే, ఆరాది.
అది గప్చుప్ రా.
ప్రతి ఒక్కరు
అది కాదు. ఇప్పుడు ఇప్పుడు వాడు ఇద్దట్లో ఎవరు గెలిచిన నువ్వు చె- చెప్పాలి ఇప్పుడు.
ఈమె థర్టీ సిక్స్ తిన్నది, ఈమె ఏమో ట్వంటీ ఫైవ్ తిన్నది.
ఇంకో బర్రె తిన పైసలు ఖర్చు పైసలు ఈమె ఈమెనే విన్, ఎందుకంటే తక్కువ తిన్నది కదా.
తక్కువ తిన్న వాళ్ళు విన్నట్లయితే
ఆ, మరి నేను- అరే
ఇదో ఇదే ఓవర్ యాక్షన్ మనల్ని నచ్చవు నాకు, అర్థమైందా?
ఏ అన్న పో, అవసరం లేదు బొచ్చు.
నేను ఎందుకు అలా గప్చుప్ తిన్నారా?
అరే నీ ఫోన్.
అరే మీరు
కట్టప్ప నా ఫోన్ మా- నా ఫోన్ తీసుకురా పో కట్టప్ప.
నాకు తెలియదు నువ్వు ఎవరెవరితో చాట్ చేస్తావు.
నీ నాకు ఏమైనా కొనియకపోతే కడపలే చూడు. తిన్నాను మొత్తం నీ మొహం పైన కక్కుతా ఇప్పుడు.
తింటారు మళ్ళీ నా మొక్క మీద కక్కించుకోవాలా?
ముఖం మీద కక్కు. Sonam అయితే కక్కు.
ఏమో ఫార్టీ తిన్నది, ఏమో థర్టీ ఫైవ్ తిన్నది.
నాకు మంచిగా రాని నువ్వు నిజం చెప్పు.
నాకు మంచి
ఫార్టీ తిన్నది.
నువ్వు కొంచెం
ఏయ్, ఒకటి తిన్నారు ఎక్కువ.
వర్షిత.
Babbu ఎవరంటే వాళ్ళే.
వర్షిత ఎవరు తిన్నారు? ఏయ్, ఏయ్, ఏయ్.
ఆ, తిను. ఏయ్, వర్షిత. బాత్రూమ్ లాగా గడ్డి తినమంటాడు తిను.
ఆ.
నేను తింటానులే బాబు.
అరే కింద పడుతుందిరా, నువ్వు తాగుతూ తాగరా, నన్ను జరసేపు ఆపుతాం వీడు తిను అన్ని ఆయనకి ఇచ్చేసే వాడు తాగు తాగు తాగు. ఇగో వీడు చూడు, వీడియో తీస్తాడు చూడు. ఇగో మొత్తం ఒక
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
నాకు లేదు.
చైలు ఇట్లా పట్టుకుంటూ ఒక దిక్కు దాకా కెమెరా ఊపుతున్నాడు మొత్తం. ఇగో గలీజ్గా నీళ్ళ కోసం ఇక చూడు, ఇగో సైకోగాడు. గలీజ్ గాడు ఇగో అయినా తాగుతున్నాడు రా నాయన. ఏ మనిషిరా నాయన.
ఆయన చూడు, ఆయన చూడు.
అరే నీకు సిగ్గుచరం ఉందా ఇంకానన్నా చెప్పు.
అందరు వన్ కాలు తినేస్తురు, తాగేస్తురు, నేను కొంచెం కూడా తాగతా.
నేను హారికనే తినకుండా సరే.
ఆ, అరే స- సమోసా తిన్నారు, గులాబ్ జామున్ ఆ.
కొడతారు.
చంద్ర.
అరే నిజం చెప్తున్నా, ఒక్కొక్క పూరే తిన్నా, వాళ్ళ కూర కూడా వేసేయలేరు మీరు.
పూరీలు తిన్నావు ఇందాక, సమోసా తినలే బయట.
అది off camera.
ఆ, off camera on camera నువ్వు తినలే గులాబ్ జామున్? ఆ, మరి ఇంకే-
ఒక్క సమోసా తినిపించి వంద సార్లు చెప్తుండ్రా. ఇరవై
నువ్వు అది కూడా తినిపించవు కదా.
పదిహేను గప్చుప్లు.
నాది
పదిహేను క- ఎన్ని తిన్నదా?
పదిహేను గప్చుప్లు.
దున్నపోతు లాక్కున్నా. అరే నూట ఇరవై గప్చుప్లు ఎవరు తిన్నా నాకు లెక్క కావాలి ఇప్పుడు. నువ్వు ఎన్ని తిన్నావు Sonam బరాబర్ చెప్పు.
Thirty five thirty six.
Thirty six.
Forty తిన్నది వర్షిత.
ఆ ఫార్టీ తిన్నది.
ఫార్టీ.
ఎన్ని తిన్నావు?
ఫార్టీ.
అవును సరే మంచిది.
అరే నువ్వు వీడియో లేనిది ఎందుకురా? ఏ, చాయ్ అనుకుంటున్నావు ఏమనుకుంటున్నా? గ్లాస్ లో పోసుకొచ్చుకుని చూడు గలీజ్ గాడు.
ఏంద్రా?
అరే ఎట్లా తాగుతాడు అడుగురా. అట్లా తాగుతాడా? నీళ్ళ కూడా కొట్లాడుతురు.
ఏ ఒక చాయ్ ఏడే.
ఏ, నేనే విన్ అయినా మొత్తానికి. నాకు తెలియదు, నేనే విన్ అయినా.
వచ్చిందండి వయ్యారి.
ఎవరు మీరు ఇగో అందరు కలిసి ఎవరు విన్ అయ్యారంటే వాళ్ళకు గిఫ్ట్ ఇస్తా.
కమెంట్ చేయండి.
మీరు వీడియో చూస్తారు కదా, ఎవరు విన్ అయ్యారు, వర్షిత విన్ అయిందా లేకపోతే Sonam విన్ అయిందా, వాళ్ళు కామెంట్ చేయండి. వాళ్ళకి పక్క గిఫ్ట్ నేను ఇస్తా. గిఫ్ట్ ఇచ్చిన కూడా వీడియో కొడతా. జస్ట్ వీడియో అయిపోయిందాక ఫోన్ అయిపోయింది.
ఎవరు విన్ అంటున్నారు?
ఎవరు నేను చెప్పలే, కామెంట్ మీరు చెప్తలేరు. ఎవరు ఇగో కొట్లాడుతున్నారు.
ఆర్గనైజర్ ఎవరు? ఈడు ఈడే చెప్పాలి.
చెప్పు.
విన్నర్ is winner వచ్చేసి ఎవరు అంటే
వర్షిత.
నువ్వు చెప్తే కాదు, వాడు చెప్పాలి. ఇప్పుడు Sonam గెలిచిందా నువ్వు గెలిచినా? అరే నువ్వు వాటర్ వాటర్ పోసుకుంటుడు. ఇక్కడ ఇంత పెద్ద పది ఎవరు గెలిచి నాకు చెప్పాలి ఇప్పుడు.
ఎందుకు కొడుతున్నావు?
ఫైనల్ గా మీరు మీరు
చిన్నప్పుడు పిల్లల్ని కొడుతుండు.
అమ్మ వచ్చిన మళ్ళీ ఇప్పుడు
ఇగో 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 వీడు ఆగేసిండు. ఇగో
అరే చిక్కుల్లా చేస్తున్నాం రా.
తాగి పడేసిన గిన్నెలు తీసుకొని వాడు మళ్ళీ తాగుతున్నాడు పోసుకొని.
బాత్రూంలో వేసేస్తాడు. ఏందిరా ఇది? గ్యాప్ ఇస్తలేరు.
చెప్పు.
సో ఇద్దరిలో విన్నర్ వచ్చేసి ఎవరు అంటే
చేయలేదా ఇప్పుడు?
చెయ్యి.
ఈ ఎల్లి.
సో విన్నర్ వచ్చేసి ఇద్దరు
లేకుంటే కాదు,
ఇద్దర్లా విన్నర్ వచ్చేసి ఎవరు అంటే
నిజం చెప్పాలి, పోయి ఎంటకలు పడుతుంది బయట.
ఎవరు ఎవరు ఎవరు
ఉన్నదొక్కటి అయినది ఒక్కటి.
So friends one second.
మాకు తలగడం దగ్గర
Babbu ఇద్దరు లేపు, ఇద్దరు లేపు.
ఇద్దర్లా విన్నర్ వచ్చేసి ఎవరంటే
త్రీ
ఇద్దర్లా ఇద్దర్లా
టూ వన్ let's go.
ఇద్దర్లా ఇద్దర్లా సో ఇప్పుడైతే ఇద్దర్లా విన్నర్ వచ్చేసి ఎవరంటే
ఎన్నిసార్లు ఉంటారు రాళ్ళు?
ఆడంతా బతుకుతున్నా, నీది నువ్వు తాగుతున్నావు.
విన్నర్ వచ్చేసి ఎవరంటే
Sonam వర్షిత ఇద్దర్లో విన్నర్ వచ్చేసి నేను అనమాట.
కోసం నువ్వు విన్నా కాదు, నువ్వు తిన్నా వాళ్ళిద్దరు తిన్నారా?
కొడుతుండు, కొట్టేస్తున్నాను, నన్ను కొడుతుండు.
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలగాడు.
అంత కష్టపడి ముప్పై ఐదు తిన్నదిరా ఒక్కసారైనా. చాలా ఎక్కువ తిన్నా.
సరే ఇద్దరికైతే
అరే ఆ పైసలేమో కానీ చంపుతున్నారు ఆ పైసలు. ఏమైనా పైసలు తీసుడు చూపించుడు అంతే.
లెక్క ఎక్కువ అయితే
ఇచ్చే ఇచ్చే.
సరే గెలిచేందుకు ఒక పాట పాడు.
గెలిచినందుకు ఒక పాట.
గెలిచినందుకు పాట కాదు, బ్యాండ్ కొడతా పాట పాడు.
డాన్స్ ఆడతారు వర్షిత Sonam ఆడు, వర్షిత Sonam ఆడు.
అత్తరి సాయమో రారా.
సో విన్నర్ వచ్చేసి ఎవరంటే నేనే అనమాట. నెక్స్ట్ కృష్ణ నెక్స్ట్ లేకపోతే టై టై అని నెక్స్ట్ ఇంకో గేమ్ పెడదాం.
అరే ఇప్పుడు నేను గిఫ్ట్
కేఎఫ్సి చికెన్ రా, కేఎఫ్సి చికెన్ కేఎఫ్సి చికెన్ మేము తింటాం.
చికెన్
ఈ మ్యాచ్ అంట ఇద్దరు గెలవలేదు.
బాబు గెలిచింది కాబట్టి బాబు గెలిచినందుకు అంటే ఆయన అంటే గెలుస్తాను, నేను కూడా గెలుస్తాను.
గ్యాప్ లా గ్యాప్ లా
గ్యాప్ దొరికితే చాలు. అసలు ఈడ ఎవరు గెలిచిందని Babbu గెలిచిన అసలు Babbu గాని మ్యాచ్ Babbu గాని గేమే కాదు వీళ్ళిద్దరు.
దాదా ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చేసి నేనే విన్నర్ అనమాట. Next so friends like and share subscribe to Kirrak Kattappa. ఇక్కడ చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది.
ఇంక ఇట్లాంటి కామెడీ కామెడీ వీడియోస్ జల్దీ జల్దీ సబ్స్క్రైబ్ చేసుకో.
ఇంకా మీరు వీడియోలో కామెంట్ చేయండి ఎవరు. సో ఇంకో విషయం ఏంటంటే మీరు ఏ కామెంట్ చేసినా కూడా ఆ వీడియోలో అయితే మేము చేస్తాం. మీరు ప్లీజ్ కామెంట్ చేయండి ఆ వీడియో.
సో మీరు కామెంట్ రాక పెట్టండి.
Babbu Sonam వీడియో కావాలని కామెంట్ చేస్తారు.
కాదు, కాదు. కాదు. మీరు కామెంట్ పెట్టరాక వచ్చిందా అంటే మీరు కుత్కెలకి ఎక్కినట్టే.
కుత్కెలకి నెత్తికెక్కినట్టే.
ఎదల ఎదల ఇరుకుతుంది.
నాకు అందరు కలిసి ఎక్కిరిస్తారు, మనిషికి ఒక మాట అంటారు, అది అందరు తెలిసిన విషయం కదా.
రాకొచ్చింది.
నా ఎంటకు వచ్చింది, నా ఎంటకి ఎంటకి
ఏ, సారీ కానీ ఎవరు
ఏముంది నా తమ్నేల్ తమ్నేల్ అంటావు, తమ్నేల్ తీసుకొని ఏముంది ఇంకొంచెం అయితే అంతా నాకుతారు. చూడు మీరు తిన్నారు మంచిగా, మరి నాకు
అరే బాబు నంబర్
గప్చుప్లు అయినాయి, పదిహేను గప్చుప్లు.
మాకు ఒక గచ్చు పిస్తలేరు, తింటే కొడుతూ ఇట్లా
ఎవరు చింత ఆలకన్నట్లు పదిహేను గచ్చపులు గ్యాప్ లో నూకేసింది. ఆ. ఉన్న పొట్లాగా తిన్నా వాళ్ళు తిన్న దానికన్నా ఎక్కువ గ్యాప్ లో తినేసింది.
అందుకే తినలే.
నమ్మకు కొందరు ఆడాడలోని ప్రేమలని
లేకపోతే జాడిస్తుంటిగా ఊకు గప్చుప్ ఇయ్యలేదని చెప్పేసి ఏడ్చుకుంటూ కూర్చుంది. ఎప్పటికి వీడియోలో ఏడ్చుకుంటూ కూర్చుంటే పిచ్చి. ఏమైంది, ఎందుకు ఏడుస్తావు చెప్పు ఊకే వీడియోలో?
నాకు కొన్ని కొన్ని విషయాల్లో బాధ అనిపిస్తుంది, అందుకే ఏడుస్తా.
ఇది పర్సనల్ విషయాలా ఈడ షూట్ విషయాలు?
పర్సనల్ విషయాలు, షూట్ విషయాల్లో నేను ఎప్పుడు ఏడవా, నా పర్సనల్ లైఫ్ లోనే నేను ఏడుస్తా.
పర్సనల్ ఆ.